నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడతా ఉన్నాయి. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఎన్నికలకి సమాయత్తమవుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ఎన్నికల ప్రచారం కూడా హోరందుకుంది. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఎన్నికలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి తన ప్రచారాల్ని, తన ఎన్నికలకి సమాయత్తమవుతున్నటువంటి క్రమంలో భాగంగా నిన్న నేను సిద్ధం, నా బూత్ సిద్ధం అంటూ ఆ పార్టీ శ్రేణులతో ఏదో కార్యక్రమం పెట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆయన చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలపైన అయితే కనుక ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో కొన్ని ఆసక్తికరమైనటువంటి చర్చలు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డి ఆ స్థాయిలో చేసినటువంటి వ్యాఖ్యలు, మరి వాటి మీద ఏ రకమైనటువంటి చర్చలు జరుగుతున్నాయి అనేటువంటిది ఒక్కసారి ఆయన మాటల్లో ఆయన మాట్లాడిన వీడియో ప్లే చేసి విన్నాక దాని మీద పూర్తిగా జరుగుతున్నటువంటి చర్చలను గురించి ఒక్కసారి విశ్లేషించుకుందాం. ముందుగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు విందాం.
2014లో chandrababu naidu గారు ఒక మేనిఫెస్టో తీసుకొచ్చాడు. తాను అధికారంలోకి వస్తే అది చేసేస్తాను, ఇది చేసేస్తాను అని చెబుతూ వాగ్దానాలు కూడా చేశాడు. రైతన్నలకు రుణమాఫీ 87,612 కోట్ల రూపాయలని తెలిసినా కూడా బాబు వస్తాడు, బ్యాంకుల్లో పెట్టిన బంగారం ఇంటికి వస్తుంది అని రకరకాలుగా ఇలాంటి వాగ్దానాలు కాదు సాధ్యమని తెలిసినా కూడా మోసం చేస్తా ఉన్నాడు. మనమేమో నీతిగా నిజాయితీగా యుద్ధం చేయాలని మనం అంటా ఉన్నాం. ఈ మాదిరిగా యుద్ధం చేయడం కుదరదు అని నాకు సలహాలు కూడా ఇచ్చారు. కానీ నాన్న విలువలు విశ్వసనీయత అన్న పదానికి అర్థం చెప్పారు.
బా
చేయగలిగిందే మనం చెప్పాలి, చేయలేము అని తెలిసినప్పుడు నోట్లో నుంచి ఆ మాట రాకూడదు అని చెప్పి.
ఇది జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంది. ఏమిటి, 2014 ఎన్నికల సమయంలో Chandrababu గారు అంటే తెలుగుదేశం పార్టీ తరఫున మేనిఫెస్టోలో అనేక హామీలు ఇచ్చారు. రైతు రుణమాఫీ అని చెప్పేసి అని ఆయన చేయలేనటువంటి హామీని ఇచ్చారు. ఆ హామీలు ఇచ్చి ఆయన అధికారంలోకి వచ్చాక మోసం చేశారు అని. కానీ ఈ రోజున వాళ్లే ప్రభుత్వంలో ఉన్నారు కదా. ఆనాటి ప్రభుత్వం ఏ విధంగా అంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆనాడు రాష్ట్ర విభజించబడి ఒక పక్కన లోటు బడ్జెట్లో ఉండి ఆర్థికంగా కూడా అనేక ఇబ్బందులు ఉన్నా కూడా ఒక్క రైతుల్నే కాదు ఉద్యోగస్తుల్ని అన్ని వర్గాల వాళ్ళని కూడా ముందుకు తీసుకువెళ్లాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది అని చెప్పి ఆ అంశాన్ని గుర్తించి రైతులకి కూడా విడతల వారీగా రుణమాఫీని చేశారు. చేశారా లేదా? కావాలంటే లెక్కలన్నీ కూడా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి దగ్గరే ఉంటాయి. అలాగే ఈ రోజున లబ్ధి పొందినటువంటి రైతులను అడిగినా కూడా, రుణమాఫీ పొందినటువంటి రైతులను అడిగినా కూడా చెప్తారు. అది అలాంటి ప్రభుత్వం మీద ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు, chandrababu naidu గారు రైతుల్ని మోసం చేశారు అని చెప్తూనే కొన్ని మాటలు మాట్లాడారు. ఏమిటవి? విలువలు విశ్వసనీయత, విలువలు విశ్వసనీయత. అబ్బా, మాట చాలా బాగుంది, కానీ ఆ మాట జగన్మోహన్ రెడ్డి గారి నోటి వెంట రావటమే చెవులు వినలేకపోతున్నాయి అన్నటువంటి అభిప్రాయం కూడా ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చెప్తా ఉన్నారు. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం కాదు, రాష్ట్ర ప్రజలే చెప్తా ఉన్నారు. ఎందుకంటే విలువలు విశ్వసనీయతను గురించి ఎవరు మాట్లాడుతున్నారు? జగన్మోహన్ రెడ్డి. ఏ విలువలు, ఏవి విశ్వసనీయత? ఆయన అధికారంలోకి వచ్చేంత వరకు కూడా కన్న తల్లిని, సొంత చెల్లిని ఆయన వదిలిన బాణం అని చెప్పి వాళ్ళ కాళ్ళకి బలపాలు చక్రాలు కట్టి తిప్పుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత కన్న తల్లిని ఆ పార్టీ గౌరవ అధ్యక్షురాలు పదవి నుంచి పీక మీద కత్తి పెట్టి ఆవిడతోటి రాజీనామా చేయించారు. ఇవా విలువలు? ఆయన్ని అధికారంలోకి తేవాలి అని చెప్పి అన్న వదిలిన బాణం అంటూ తిరిగినటువంటి ఆ చెల్లిని ఈ రోజున ఏ స్థాయిలో తిట్టిస్తా ఉన్నాడు? అవేనా విలువలు? అవేనా విశ్వసనీయత? ఈ రోజున ఇంతకాలం ఆయన పార్టీ కోసం అని చెప్పి, ఆయన కోసం అని చెప్పేసి అని ఆ పార్టీలో కొనసాగినటువంటి నాయకులందరినీ కూడా టిక్కెట్ల పంచాయతీ పేరుతోటి ఈ రోజున ఈ విధంగా మోసం చేస్తూ ఉన్నాడు. ఇదేనా విశ్వసనీయత? ఇవన్నీ ఓకే, ఆయన వ్యక్తిగతం, ఆయన పార్టీకి సంబంధించి అని అనుకుందాం. రాష్ట్రానికి ఏం చేశారు? ఈ రోజున ఆయన చెప్తా ఉన్నాడు, చెయ్యగలిగేవే చెప్తాం, ఖచ్చితంగా చేస్తాం, ఇదే నినాదంతో వెళ్ళాను. ఎంతోమంది నాతో ఎన్నో అబద్ధాలు చెప్పించాలని చూశారు, కానీ అబద్ధాలు మోసాలతోటి నేను పరిపాలన చేయదలుచుకోలేదు. నేను చెయ్యగలిగినవే చెప్పాను, అవే చేశాను అంటున్నారు. ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి నువ్వు అని చెప్పేసి అని ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆనాడు మాట తప్పను మడమ తిప్పను అంటూ పాదయాత్ర మొత్తం కూడా, అది కూడా ఆయన నినాదం కాదు, కాపీ క్యాట్, వాళ్ళ నాన్న మాట తప్పను మడమ తిప్పను అని చెప్పేసి అని వైఎస్ రాజశేఖర్ రెడ్డి నినాదం ఏదైతే ఉందో అదే నినాదాన్ని పట్టుకుని మాట తప్పను మడమ తిప్పను అని చెప్పేసి అని ఆయన ప్రచారం చేసుకున్నాడు. ఆయన పార్టీ నాయకులందరితో కూడా ప్రచారం చేయించుకున్నారు. ఈ క్రమంలోనే అనేక హామీలు ఇచ్చారు. ఈ రోజున ఆయన చెప్తున్నాడు కదా, చెయ్యగలిగేవే చెప్పాం, చెప్పినవి చేసి చూపించామన్నారు. మరి ఏం చేసి చూపించారు? ఆ రోజున ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్ర చేస్తూ ప్రతి కళాశాలల్లోకి వెళ్ళి ప్రతి యూనివర్సిటీల్లో పెద్ద పెద్ద సమావేశాలు పెట్టి విద్యార్థులందరినీ కూడా పెట్టుకుని వాళ్ళ మధ్యన మీ ఐప్యాక్ సంస్థకు సంబంధించినటువంటి వాళ్ళని పెట్టుకుని వాళ్ళతోటి ఇదిగో ఈ ప్రశ్న అడగండి, ఇదిగో ఈ ప్రశ్న అడగండి అని చెప్పి చీటీలు ఇచ్చి ఆ చీటీలతోటి ప్రశ్నలు అని చెప్పి ఆ చీటీలు చదివించినటువంటి మీరు ఆ రోజు ఏం సమాధానం చెప్పారు? ప్రత్యేక హోదా రాష్ట్రానికి సంజీవిని, ప్రత్యేక హోదా వస్తేనే మన దగ్గరికి పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు వస్తేనే యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి, కొత్త కొత్త కంపెనీలు కూడా మనకు ప్రత్యేక హోదా వస్తేనే వస్తాయి, కాబట్టి ప్రత్యేక హోదా మనకి సంజీవిని అని చెప్పి 25కి 25 ఎంపీ స్థానాలు నాకు ఇవ్వండి, కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా సాధించి తీసుకొస్తా అన్నారు. మరి 22 మంది ఎంపీలు పార్లమెంట్లోను లోక్సభలోను అలాగే 9 మంది రాజ్యసభలోను మీకు అంత బలం ఉంది కదా. మరి 5 ఏళ్ల కాలంలో ఎన్నిసార్లు ప్రత్యేక హోదా గురించి మీరు పోరాటం చేశారు? ఆ రోజున ఎన్నికలకి ముందు మీకున్నటువంటి ఎంపీలందరినీ కూడా రాజీనామాల పేరుతో డ్రామాలాడి ఆ డ్రామాలతోటి ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేశారు. కానీ ఈ 5 ఏళ్లలో ప్రత్యేక హోదా మీద చిత్తశుద్ధిగా చేసినటువంటి పోరాటానికి సంబంధించి ఒక్క అంశమైనా చూపించండి. ఇదే ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ విశ్వసనీయత అనుకోవాలా? ఇవి విలువలు ఉన్నాయట్లే అనుకోవాలా? ఇవే కాదు, ఆ రోజున సిపిఎస్ రద్దు అదొక పెద్ద అంశం కింద భూతద్దంలో పెట్టి చూపించి అధికారంలోకి రాగానే వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తా అని చెప్పేసి అని చెప్పారు. మరి ఇప్పటికి ఎన్ని వందల వారాలు దాటినాయి? మరి ఇన్ని వందల వారాల్లో ఎందుకు సిపిఎస్ రద్దు చేయలేదు? సిపిఎస్ రద్దు గురించి మాట్లాడితే వీళ్ళ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి, సకల శాఖ మంత్రి వచ్చి ఏం చెప్తాడు? అబ్బెబ్బే జగన్మోహన్ రెడ్డికి అవగాహన లేకుండా ఆ హామీ ఇచ్చేశాడు, కానీ ఈ రోజున సిపిఎస్ రద్దు చేయడం కుదరదు అని చెప్పేసి అంటాడు. ఉద్యోగులకి గత తెలుగుదేశం ప్రభుత్వంలో 2 డిఏలు బకాయి పడితే నేను అధికారంలోకి రాగానే మీకున్నటువంటి ఏరియర్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తాను, మీకున్నటువంటి బాకీలన్నీ బకాయిలన్నీ కూడా వెంటనే చెల్లింపులు చేస్తాను, డిఏలు కూడా మీకు ఇచ్చేస్తాను అని చెప్పేసి అని ఉద్యోగస్తుల్ని రెచ్చగొట్టి వాళ్ళ చేత ఉద్యమాలు నడిపించి ఆనాటి ప్రభుత్వం మీద ఉద్యమాలు చేసే విధంగా ఈయన వాళ్ళని ఉసిగొల్పి ఉద్యోగ సంఘాల్లో కూడా చీలికలు తెచ్చి ఈయన ఓట్లు దండుకున్నాడు కదా. మరి ఈ రోజున అధికారంలోకి వచ్చాక ఆ ఉద్యోగులకి ఏం న్యాయం చేశాడు ఈయన? ఈ రోజున ఉద్యోగులకు 1వ తారీఖున జీతాలు పడే పరిస్థితులు ఉన్నాయా? పోనీ ఏ తారీఖున పడతాయి అనేటువంటిది ఉద్యోగులైనా చెప్పగలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయా? అరే 1వ తారీఖున ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు కూడా రావట్లేదు. అదీ కాక ఇంతకాలం ప్రభుత్వ ఉద్యోగి అని చెప్పుకోవడానికి ఎంతో గర్వంగా ఫీల్ అయ్యేటువంటి ఉద్యోగులు ఈ రోజున ప్రభుత్వ ఉద్యోగి అని చెప్పుకోవాలంటే సిగ్గుపడుతున్నాడు. ఇంకో పక్కన ప్రభుత్వ ఉద్యోగులు ఆర్థిక సమస్యలతోటి సతమతమవుతూ ఆత్మహత్యలకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి. ఆ రోజున సిపిఎస్ రద్దు అని చెప్పేసి ఆ పరిస్థితులు, ఇంకో పక్కన ఉద్యోగస్తులకి ఈ రకమైనటువంటి పరిస్థితులు, ఉపాధ్యాయుల్ని ఏ విధంగా వాళ్ళని అవమానకర రీతిలో జగన్మోహన్ రెడ్డి వాళ్ళని తయారు చేశాడు అనేటువంటిది కూడా చూస్తూ ఉన్నాం. ఈ రోజున నాడు నేడు అని చెప్పేసి ఉపాధ్యాయుల్ని ఏ విధంగా వాడుకుంటా ఉన్నాడు. టాయిలెట్లు, స్కూళ్ళల్లో ఉండేటువంటి టాయిలెట్లకు ఫోటోలు తీసి వాళ్ళు అప్లోడ్ చేసుకోవాలా యాపుల్లో. అదీ కాకుండా ఉద్యోగుల్ని, అరే ఉపాధ్యాయుల్ని గురువు అంటే ఎంత మనం గౌరవంగా చూస్తాం. భగవంతుడి తర్వాత భగవత్ స్వరూపుడి కింద గురువుని మనం పూజిస్తాం. అలాంటి గురువుల్ని, మనకి విద్యను బోధించేటువంటి గురువుల్ని తీసుకెళ్ళి మద్యం దుకాణాల దగ్గర లైన్లు సరిచేయడానికి అని చెప్పేసి వాళ్ళని అక్కడ కాపలాకి పెట్టారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఇవేనా నువ్వు పాటించేటువంటి విలువలు అని చెప్పేసి ఈ రోజున ఉన్నటువంటి ఉపాధ్యాయ సంఘాలు, ఉపాధ్యాయులు, రాష్ట్ర ప్రజలు కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. ఇవే కాదు, ఇంకా చూసుకుంటే అనేకమైనటువంటి అంశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా చూస్తే అధికారంలోకి రాగానే పోలవరం ఏడాదిలో పూర్తి చేస్తా అని చెప్పేసి అన్నాడు. ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం పోలవరాన్ని ఏటీఎం లాగా వాడేసింది. నేను అధికారంలోకి వస్తే పోలవరాన్ని ఒక్క సంవత్సరంలో పూర్తి చేస్తా అన్నాడు. మరి 5 ఏళ్ళు అయింది, ఇంకో నెల రోజుల్లో ఆయన ఎక్స్పైరీ డేట్ కూడా అయిపోతుంది. కానీ ఇప్పటికీ పోలవరం ఎప్పుడు పూర్తవుతుందో చెప్పలేనటువంటి పరిస్థితి. కాపర్ డ్యామ్ కొట్టుకుపోయింది, డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. ఈ రోజున ఆ ఇరిగేషన్ శాఖ మంత్రిని అడిగితే నేనేమైనా ఇంజనీర్నా, అవి ఎప్పుడు పూర్తవుతాయో చెప్పడానికి అని చెప్పేసి ఆయన అంటాడు. కనీసం టీఎంసీ అంటే ఏమిటి, క్యూబిక్ మీటర్ అంటే ఎంత అనేటువంటి ఆ స్థాయిలు కూడా తెలియనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇరిగేషన్ శాఖ మంత్రిగా పెట్టారు. ఆయనేమో ఈ రోజున సంజన, సుకన్య అని చెప్పేసి అరగంట గంట అంటూ ఫోన్లు మాట్లాడుకుంటూ ఉంటాడు. లేదంటే గనక సంక్రాంతి సంబరాల్లో వీధి నాటకాలు ఆడుకునే వాళ్ళు రోడ్ల మీద డ్యాన్సులు వేసుకుంటూ ఉంటారే, అలా డ్యాన్సులు వేసుకుంటూ తిరుగుతారు. అలాంటి వ్యక్తుల్ని ఇరిగేషన్ శాఖ అనేటువంటి ఒక కీలకమైనటువంటి శాఖకి మంత్రిగా పెట్టారు. కడప స్టీల్ ప్లాంటు, విశాఖ ఉక్కు, ఈ రకంగా విశాఖ రైల్వే జోను, ఇవన్నీ కాకుండా విభజన హామీలు, అంతేకాకుండా వీటన్నిటికంటే కూడా ప్రధానమైనటువంటి హామీ ఏమిటంటే ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా amaravati లోనే నేను ఇల్లు కట్టుకుంటున్నాను, రాష్ట్రానికి amaravati రాజధానిగా ఉంటుంది, 33,000 ఎకరాలు సరిపోవు, 35,000 ఎకరాలు పైమాటే ఉండాలి అని చెప్పేసి అని పెద్ద ఎత్తున ప్రసంగాలు చేసి నీతి వాక్యాలన్నీ పలికి చిలక పలుకులు పలికినటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 3 రాజధానులు అంటూ 3 ముక్కలాటలాడి ఈ రోజున విశాఖ ప్రాంతాన్నేమో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అని చెప్పేసి అని, కర్నూలునేమో న్యాయ రాజధాని అని చెప్పి, మళ్ళీ అదే కర్నూలుకు వచ్చినటువంటి న్యాయ యూనివర్సిటీని, అంటే జ్యుడిషియల్ యూనివర్సిటీ ఏదైతే ఉంటుందో ఆ యూనివర్సిటీని మంగళగిరిలో పెట్టాడు. నిజంగా చిత్తశుద్ధి ఉన్నట్లయితే వెనుకబడినటువంటి ప్రాంతం రాయలసీమ కూడా కదా, మరి రాయలసీమలో కూడా అక్కడ పెట్టచ్చు కదా ఈ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ తీసుకెళ్ళి, న్యాయ రాజధానిని తీసుకొచ్చి విశాఖపట్నంలో పెట్టచ్చు కదా. లేదు, విశాఖపట్నంలో తాను చేసేటువంటి భూ దోపిడీ, భూ కబ్జాలు ఏవైతే ఉంటాయో వాటికి ఎలాంటి అడ్డంకులు ఉండకూడదు. న్యాయ రాజధాని అక్కడికి వస్తే న్యాయపరమైనటువంటి అంశాలన్నీ కూడా అక్కడ ఉంటే గనక అందరికీ బయటపడిపోతాయి కాబట్టి అక్కడ అది ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అని చెప్పేసి అక్కడ ఋషికొండ మీద ఏ విధంగా నాశనం చేస్తూ ఉన్నారు. ఈయన అధికారంలోకి రాగానే మొట్టమొదటిగా ఆయన పరిపాలన మొదలైందే డిస్ట్రక్షన్ తోటి, అంటే కూల్చివేతలతోటి. ప్రజావేదిక కూల్చివేశారు, పర్యావరణానికి భంగం కలిగే విధంగా కరకట్ట మీద నిర్మించారు అని చెప్పేసి అని ఒక సాకు చెప్పి దాన్ని కూల్చివేశారు. ఇప్పటి వరకు కూడా దాని శిథిలాల్ని తొలగించలేదు. 5 ఏళ్ళు అయిపోతుంది ప్రజావేదిక కూల్చివేసి, ఇప్పటి వరకు దాని శిథిలాల్ని కదిలించలేదు. అదే పర్యావరణం ఈ రోజున ఋషికొండని అంత విధంగా అక్కడ ఉన్నటువంటి ప్రకృతిని నాశనం చేస్తూ ఉంటే పర్యావరణానికి హాని అనేటువంటి విషయం జగన్మోహన్ రెడ్డికి అర్థం కాలేదా? ఇవేనా విలువలు పాటించేది? ఈ రోజున విశాఖపట్నంలో ప్రతి చోట కూడా భూ కబ్జాలు, అదొక క్రైమ్ క్యాపిటల్ అయిపోయింది. ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ కాదు, విశాఖపట్నాన్ని క్రైమ్ క్యాపిటల్ చేశారు. ఒక పక్కన భూ కబ్జాలు, ఇంకో పక్కన సొంత పార్టీ ఎంపీలనే వాళ్ళ ఇళ్లలో కుటుంబ సభ్యుల్నే ఏదైతే కిడ్నాపులు చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటున్నటువంటి పరిస్థితి. రౌడీయిజాన్ని, గంజాయి అమ్మకాల్ని, వీటన్నిటినీ కూడా పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నారు. ఇంకో పక్కన విలువలు, విశ్వసనీయత అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తూ మరి ఆయన పక్కన ఎవరిని పెట్టుకుని తిరుగుతూ ఉంటారు? దళితుల మీద దాడులు, వాటిని ప్రోత్సహిస్తూ ఆ దాడులు చేసేటువంటి వ్యక్తులను ఆయన పక్కన పెట్టుకుంటాడు. ఇంకో పక్కన దళితుల్ని చంపేసి వాళ్ళని డోర్ డెలివరీ చేసినటువంటి వ్యక్తుల్ని పార్టీలో పెట్టుకుని ఆయనతో పాటు అసెంబ్లీలో కూర్చోబెట్టుకోవడానికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తూ ఉంటాడు. ఈ రకమైనటువంటి పనులన్నీ చేస్తూ విలువలు, విశ్వసనీయత అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉంటే ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చీదరించుకుంటున్నటువంటి పరిస్థితి. అదే సమయంలో చేయగలిగినవే మేము చెప్పాం, చెప్పినవి ఖచ్చితంగా చేశాము అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. కానీ కళ్ళ ముందు నువ్వు ఇచ్చినటువంటి నవరత్నాలు నవరంధ్రాలు అయిపోయినాయి. అమ్మఒడి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పి నీ సతీ సమేతంగా నువ్వు హామీ ఇచ్చావు కదా, ఈ 15,000 రూపాయలు ఇస్తా అని. ఈ రోజున వాళ్ళకి ఇంటికి ఒక్కళ్ళకి మాత్రమే, అది కూడా తల్లికి మాత్రమే ఇస్తాము అని చెప్పి ఇంటికి 13,000 రూపాయలే ఇస్తున్నావు. నువ్వు ఇచ్చిన నవరత్నాల్లో ఒక రత్నమే కదా. ఫీజు రియంబర్స్మెంట్ ఉంటే దాన్ని తీసేసి జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన అని చెప్పేసి ఆ విద్యా దీవెన, వసతి దీవెన సకాలంలో అందక ఈ రోజున చదువులు పూర్తి చేసుకున్నటువంటి విద్యార్థులు ఆ కళాశాలలకి నువ్వు ఆ వసతి దీవెన, విద్యా దీవెన అందించకపోవడంతో వాళ్ళు ఈ రోజున వాళ్ళకి ఆ సర్టిఫికెట్లు రాక వాళ్ళ చదువులు పూర్తి అయిపోయినా కూడా ఉద్యోగాలకి వెళ్ళాలి అంటే మరి ఆ సర్టిఫికెట్లు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉంటే ఇదేనా విలువలు, విశ్వసనీయత? ఈ ఒక్కటనే కాదు, అనేక హామీలు, రైతు రుణమాఫీలు అని చెప్పి, రైతు భరోసా అని చెప్పారు. రైతు భరోసా అని చెప్పి ఆ రోజున ఎన్నికల ముందు ఏమని చెప్పారు? 12,500 రూపాయలు ప్రతి ఒక్క రైతుకి ఇస్తా అని చెప్తే ప్రతి రైతు నమ్మాడు. 12,500 రూపాయలు జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇస్తాడు, 6,000 రూపాయలు కేంద్రం నుంచి రైతుకి ఆర్థిక సహాయం వస్తుంది, మొత్తం కలిపితే 18,500 రూపాయలు అవుతుంది కదా అని. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి 13,500 రూపాయలు నేను అందిస్తున్నా అని చెప్పేసి అని అంటా ఉన్నాడు. నేను చెప్పింది 12,500, కానీ 1000 రూపాయలు అదనంగా పెంచి 13,500 రూపాయలు ఇస్తున్నా అని చెప్పేసి అని చెప్తా ఉన్నాడు. కానీ వాస్తవానికి రైతులకు రావాల్సింది ఎంత? 18,500 రూపాయలు. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్క రైతు మీద 5,000 రూపాయలు ఎగ్గొట్టేశాడు. మొత్తం 53.58 లక్షల మంది రైతులకి నేను ఈ ఐదేళ్లలో 34,800 కోట్ల రూపాయలు నేను వాళ్ళకి ఆర్థికంగా లబ్ధి చేకూర్చాను అని జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు. కానీ రైతులకి ఈ 5-5 వేలు ఒక్కొక్క రైతు దగ్గర ఎగ్గొట్టి 53.58 లక్షల మంది రైతులకు కలిపితే 2,679 కోట్ల రూపాయలు రైతులకి మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి ఇవ్వకుండా. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి 34,000 కోట్ల రూపాయలు నేను ఆర్థికంగా లబ్ధి చేకూర్చా అని చెప్తున్నాడు. కానీ అందులో ప్రతి ఒక్క రైతుకి కూడా 6,000 రూపాయలు కేంద్రం నుంచి వచ్చింది. అంటే 16.07 వేల కోట్ల రూపాయలు కేంద్రం నుంచి వచ్చింది. అంటే 34,000 కోట్లలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది ఎంత? కేవలం 18 కోట్ల రూపాయలు, 18,000 కోట్ల రూపాయలు. మరి ఈ విధంగా ప్రజల్ని మోసం చేస్తూ, రైతులకి మోసం చేస్తూ, ఉద్యోగుల్ని మోసం చేస్తూ, ఉపాధ్యాయుల్ని మోసం చేస్తూ, ఆఖరికి సంక్షేమ పథకాలు నేను 2.5 లక్షల కోట్ల రూపాయలు సంక్షేమం పేరుతోటి బటన్ నొక్కాను అని చెప్తా ఉన్నాడు. కానీ వాళ్ళకి ఒక చేత్తో 10 రూపాయలు ఇస్తూ ఎడం చేత్తోటి 100 రూపాయలు వాళ్ళ జేబులకే కన్నం పెట్టి లాగేస్తా ఉన్నాడు. మరి దీనికి ఏం సమాధానం చెప్తావు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఈ రోజున ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇవే కాదు, విలువలు విశ్వసనీయత చేయగలిగేదే అని చెప్పారు. అసలు ఆనాడు ఎవరూ అడగలేదు. కానీ నా అక్క చెల్లెమ్మలు, నా అక్క చెల్లెమ్మలు అంటూ మద్యపాన నిషేధం 5 ఏళ్లలో సంపూర్ణ మద్యపాన నిషేధం దశల వారీగా చేసి మద్యపాన నిషేధం చేసిన తర్వాతే మళ్ళీ ఓట్లు అడగడానికి వస్తా అని చెప్పాడు. కానీ ఈ రోజున ఏమైంది? ఆఖరికి ఇవాళ కూడా ఎన్నికలకి ఇంకొక 50 రోజులు ఉండంగా మళ్ళీ అదే మద్యపానం పైన, అంటే అదే మద్యం పైన మళ్ళీ అప్పు తేవడానికి సంసిద్ధమవుతా ఉన్నారు. ఈ రోజున స్పెషల్ స్టేటస్, ప్రత్యేక హోదా తేలేదు. మరి స్పెషల్ స్టేటస్ తేకపోగా స్పెషల్ స్టేటస్ పేరుతోటి చీప్ లిక్కర్ మందు తీసుకుని వచ్చాడు. ఈ రోజున 3 రాజధానులు, amaravati రాజధానిని చంపేసి R5 zone పేరుతోటి దాన్ని సర్వనాశనం చేసే దిశగా కుట్రలు పన్ని రాజధాని తేకపోగా 3 క్యాపిటల్స్ కడతా అని చెప్పి కోర్టులో కేసులు ఉన్నాయని చెప్పేసి అని అవి సాకుగా చూపిస్తూ మరి నేను 3 రాజధానులు నిర్మించలేకపోయాను కదా అని చెప్పేసి అని 3 క్యాపిటల్స్ అంటూ ఇంకో చీప్ లిక్కర్ తెచ్చాడు. ఈ మద్యం, ఈ నాసిరకం మద్యం తాగి రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో లేనట్టుగా దేశంలోనే ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. 25% మంది ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అమ్ముతున్నటువంటి మద్యం సేవించి లివర్లు పాడైపోయి ఈరోజు చనిపోతున్నటువంటి పరిస్థితులు. అంటే అక్క చెల్లెమ్మల తాళిబొట్లని తెంచి జగన్మోహన్ రెడ్డి తన నిర్వహిస్తున్నటువంటి మద్యం దుకాణంలోని గల్లాపెట్టిలో వేసుకుంటున్నాడు. ఈ రకంగా ప్రతి ఒక్కళ్ళని కూడా మోసం చేసుకుంటూ నయవంచన చేసుకుంటూ వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున విలువలు, విశ్వసనీయత అని మాట్లాడుతూ ఉంటే ఇందాక చెప్పుకున్నట్లుగానే రాష్ట్ర ప్రజలు చీదరించుకుంటా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి నువ్వేంటో, నీ విలువలేంటో, నీ విశ్వసనీయత ఏమిటో ఈ 5 ఏళ్లలో మేము చూసాం. మళ్ళీ నిన్ను నమ్మేటువంటి పరిస్థితి కానీ, నిన్ను నమ్మి మోసపోయే పరిస్థితి కానీ లేదు అని చెప్పేసి రాష్ట్ర ప్రజలైతే గనక తెగేసి చెప్తున్నటువంటి పరిస్థితులు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.